Hello hi friends, welcome to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. cricket అభిమానులకు నెల రోజుల పాటు ఉద్కంఠగా సాగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు శుభం కార్డు అయితే పడింది. జూన్ ఇరవై తొమ్మిదిన శనివారం భారత్ దక్షిణాఫ్రికా మధ్యన జరిగిన ఫైనల్ మ్యాచ్లో మెగా టోర్నమెంట్ ముగిసింది. ఈ టైటిల్ పోరులో ఏడు వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికా ఓడిపోయింది. టీమిండియా రెండుసార్లు విజేతగా గెలిచింది. దీంతో నూట నలభై కోట్ల భారతీయుల కల నెరవేరింది. ఇక విజేతగా నిలిచిన టీమిండియా ఎంత ప్రైజ్ మనీ గెలుస్తుంది, రన్నర్అప్గా నిలిచిన దక్షిణాఫ్రికా ఎంత మొత్తం దక్కించుకుంది అనే వివరాలు తెలుసుకుందాం. టీ ట్వంటీ ప్రపంచ కప్ ఛాంపియన్గా నిలిచిన టీమిండియా రెండు పాయింట్ నలభై ఐదు మిలియన్ల డాలర్లు భారత్ కరెన్సీలో దాదాపు ఇరవై పాయింట్ నలభై రెండు కోట్లు అందుకుంది. ఇదే విధంగా రన్నర్ పాయింట్గా నిలిచిన సౌత్ ఆఫ్రికా ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది మిలియన్ డాలర్లు దాదాపు పది పాయింట్ అరవై ఏడు కోట్లు లభించింది. సెమీఫైనల్కు చేరుకున్న ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా జట్లు చెరొక ఆరు పాయింట్ యాభై ఆరు కోట్లు దక్కించుకున్నాయి. ఇదే విధంగా సూపర్ ఎయిట్ కూడా చేరుకున్న మొత్తం ఎనిమిది జట్లు దాదాపు మూడు పాయింట్ పదిహేను కోట్లు ప్రైజ్ మనీ లభించింది. ఇదే విధంగా తొమ్మిది నుండి పన్నెండవ స్థానాల్లో నిలిచిన జట్లు దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్లు, పదమూడు నుండి ఇరవై స్థానాల్లో ఉన్న జట్లు ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్లు గెలుచుకోవడం జరిగింది. పదమూడు నుండి ఇరవై స్థానాల్లో ఉన్న జట్లు ఒకటి పాయింట్ ఎనభై ఏడు కోట్లు అందుకున్నారు. పదమూడు నుండి ఇరవై స్థానాల్లో ఉన్న జట్లకైతే ఒకటి పాయింట్ ఎనభై ఏడు కోట్లు అందించుకున్నారు. ఇక ప్లేయర్ ఆఫ్ the టోర్నర్గా నిలిచిన జస్ప్రీత్ బుమ్రాకు మాత్రం పన్నెండు పాయింట్ నలభై ఐదు లక్షలు నగదు బహుమతి లభించింది. ఈ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.